ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వ సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖ గురించి, అంటే ఇప్పటి వరకు ఆయుష్రేఖ పూర్తయింది. బుద్ధిరేఖ గురించి గతంలో కూడా చెప్పున్నాను. బుద్ధిరేఖ అనేటువంటిది మనిషి బుద్ధికి సంబంధించి. ఈ బుద్ధిరేఖ గురించి తెలిస్తే అవతల వ్యక్తి యొక్క బుద్ధి ఎలాంటిదో మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంటే గుడ్డిగా నమ్మకుండా మనం జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది ఆయుష్ రేఖ. ఈ యొక్క ఆయుష్ రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది కదా, ఆయుష్ రేఖ పైన గురుస్థానం కింద బయలుదేరి, అంటే ఇది గురుస్థానం ఇక్కడ బయలుదేరి ఈ ఆయుష్ రేఖతో కలిసి ఎలా కానీ, లేదనుకుంటే గురుస్థానం నుంచి ఎలా కానీ బయలుదేరేది బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖ బయలుదేరినటువంటి స్థానము గురుస్థానం అయితే, ఇప్పుడు ఆయుష్ రేఖ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. ఇది గురుస్థానం. ఈ గురుస్థానం నుంచి బయలుదేరి చంద్ర, ఇది చంద్రస్థానం. బుద్ధిరేఖ అనేటువంటిది గురుస్థానంలో బయలుదేరి చంద్రస్థానంలో కానీ వస్తే చేరితే, అంటే మామూలుగా ఇట్లా ఉండదు, ఇలా వంగినట్టుగా ఉండొచ్చు, లేకపోతే ఇట్లా డౌన్గా ఉండొచ్చు, లేదు సక్కంగా చూడండి నేరుగా ఇలా కూడా ఉండొచ్చు. అంటే బుద్ధిరేఖ వంపుకి చంద్రస్థానం వచ్చేసరికి ఇది చంద్రస్థానం, చంద్రస్థానం అనేటువంటిది కింద ఈ భాగం ఇలా వచ్చినప్పుడు ఇలా ఇలా రావచ్చు, లేదంటే సక్కంగా నేరుగానే రావచ్చు. ఏ విధంగా వచ్చినప్పటికీ బుద్ధిరేఖ గురుస్థానంలో బయలుదేరి చంద్రస్థానం కానీ వస్తే రాజకీయంగా రాజకీయ రంగ ప్రవేశం ఉంటుంది, రాజకీయవేత్త అవుతారు, దేశ పరిపాలనలో సమర్థులవుతారు, ఉన్నత పదవులు పొందుతారు, యోగ జాతకులు చేతగా మేధావంతులుగా ఉందురు, యోగ జాతకులు మేధావంతులుగా ఉందురు. అదేవిధంగా శిరోరేఖ ఆయుష్ రేఖ నుండి ప్రారంభమై, ఇది గురుస్థానం గురించి చెప్పాను. అది కాకుండా బుద్ధిరేఖ అనేటువంటిది బుద్ధిరేఖని శీర్షరేఖ అని, శిరోరేఖ అని రకరకాల పేర్లు ఉన్నాయి. భార్యారేఖ అని కూడా కొందరు అంటారు శిరో బుద్ధిరేఖ. ఈ విధంగా ఆయుష్ రేఖ ఉండి ఈ ఆయుష్ రేఖ నుండి బుద్ధిరేఖ బయలుదేరింది. ఆయుష్ రేఖ నుండి బుద్ధిరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో దాని నుండి ఒక శాఖ, దాని నుండి ఈ బుద్ధి రేఖ నుండి బుద్ధి రేఖ ఇది బుద్ధి రేఖ నుండి ఒక శాఖ గురుస్థానం ఎవరికైతే చేరుతుందో, బుద్ధి రేఖ నుండి ఒక శాఖ గురుస్థానం ఎవరికైతే చేరుతుందో, అంటే ఇక్కడ నిలువు రేఖ ఆయుష్ రేఖ నుండి బయలుదేరితే ఒక ఫలితం, బుద్ధి రేఖ నుండి బయలుదేరితే ఒక ఫలితం. గురుస్థానం మీదకు బయలుదేరుతుందో అలాంటి వారు ఉద్యోగం చేస్తారు. బుద్ధి రేఖ నుండి రేఖ బయలుదేరితే ఉద్యోగం చేస్తారు, ఉద్యోగంలో ఉంటారు. అదేవిధంగా రాజకీయాల్లో ప్రవేశం ఉంటుంది. అంటే మిగిలిన రేఖలు చూసుకోవాలి. ఒకవేళ రాజకీయ ప్రవేశం ఉంటుంది, రాజకీయ ప్రవేశం కానీ చేస్తే ఉన్నత పదవులు వస్తాయి. కొంత చాలామంది ఉద్యోగులు వాలంటీర్ నుంచి పదవులు పొందుతుంటారు చూడు, ఈ రేఖ ప్రేమ యొక్క మహిమని చెప్పాలి. ఉన్నత పదవులు కీర్తిని సంపాదిస్తారు, గొప్ప ఉద్యోగం చేస్తారు, రాజకీయాల్లో ఉన్నత పదవులు పొందుతారు, కీర్తిని కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా శిరోరేఖ ఆయుష్ రేఖ లోపల రెండో కుజ స్థానం మీద ప్రారంభించి నా ఇది కుజస్థానం లోపల భాగం అంటే ఇలా చూడు, రెండో కుజ లోపల బయలు ప్రారంభించిన అంటే ఆయుష్ రేఖ లోపల రెండో కుజ లోపల ఎవరికైతే బుద్ధి రేఖ బయలుదేరుతుందో చంచల బుద్ధి ఉంటుంది, అస్థిర అస్థిరత ఉంటుంది. అదేవిధంగా అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పరు, మళ్ళీ చెప్పింది రేపు చెప్పరు, రేపు చెప్పింది ఎల్లుండి చెప్పరు. అంటే ఈ బుద్ధి రేఖ అనేటువంటిది రెండో కుజ నుంచి కానీ బయలుదేరితే, రెండో కుజ కూడా ఎక్కడ ఆయుష్ లోపల, ఆయుష్ రేఖ లోపల ఎలాగైనా రావచ్చు చూడు. ఇది రెండో కుజ లోపల భాగంలో నుంచి బయలుదేరి ఎట్టు వస్తుంది. ఇలా వస్తే ఖండన రేఖ కాదు, ఇలా రెండో కుజ నుండి బుద్ధి రేఖ బయలుదేరి ఇటు వస్తుంది. అస్థిరపరులు, చంచల స్వభావి, అదేవిధంగా అభిప్రాయాలు మార్చుకునేవారు తరచు, కార్యదక్షత ఉండదు, ఏ రోజుకి ఏం చేసింది ఆ రోజు. ఇతరులను చూసి ఓర్చుకోలేరు. బాగా బాగా పనిచేసిన వాళ్ళు, బాగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇంట్రెస్ట్గా పనిచేసే వాళ్ళు అంటే కూడా నచ్చదు. నాకు రాని ఇతరులు చేసిన ఒప్పుకోరు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు. ఎప్పుడు ఆశాభంగం పొందుతూ కుచిత ఆలోచనలు, చెడు బుద్ధి, వాడి పైకి రాకుండా ఎలా చేయాలి, వాడిని మోసం చేసి ఎలా పైకి రావాలి అనేటువంటి కుచిత బుద్ధి ఉండేవాళ్ళకి బుద్ధి రేఖ చూస్తే చాలు. బుద్ధి రేఖ రెండో కుజ స్థానం నుండి వచ్చి చంద్రస్థానంలో చేరుతుంది.
అదేవిధంగా ఆయుష్ రేఖ శిరోరేఖ కలవకుండా, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. ఆయుష్ రేఖ బుద్ధిరేఖ కలవకుండా విడిపోయి ఉన్న యెడల అతి సాహసవంతులు, అదేవిధంగా కోపము, రాజకీయ ప్రతిభావంతులు, వాక్చాతుర్యము, ఎదుటివారిని మెప్పించే గుణం ఉంటుంది. ఎదుటివారిని మెప్పించే గుణం ఈ యొక్క రెండు రేఖలు కలవకుంటే. అలా కాకుండా ఈ రెండు రేఖల యొక్క గ్యాప్ మరీ ఎక్కువ ఉందనుకో, చాలా దూరం ఉందనుకో, చూడు ఈ గ్యాప్ అనేది ఆయుష్ రేఖకి ఆయుష్ రేఖకి బుద్ధి రేఖ గ్యాప్ ఎక్కువగా ఎవరికైతే ఉంటుందో వారికి ఈ ఫలితాలు ఎక్కువ అని చెప్పాలి. ఒక్కొక్కసారి ఈ ఫలితాల వల్ల భార్యాభర్తల మధ్య గ్యాప్ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. అదేవిధంగా శిరోరేఖ ప్రారంభంలో ఆయుష్ రేఖతో కలిసి చాలా దూరం వచ్చింది అనుకోండి, ఇలా చూడండి, ఎక్కువ దూరం కలిసి ఆయుష్ రేఖతో బుద్ధిరేఖ కానీ ఈ విధంగా కలిసి వస్తే బాల్య దశలో కష్ట నష్టాలు, చిన్న దశలో మన్ మందబుద్ధి, చిన్న దశలో మందబుద్ధి, ఎప్పుడు దీర్ఘాలు ఏదో ఆలోచిస్తూ దీర్ఘాలోచన చేస్తే వ్యక్తిగా ఉంటారు. అదేవిధంగా శిరోరేఖ ప్రారంభం నుండి ఆయుష్ రేఖతో కలిసి ఉన్న పురుష సంతానం ఎక్కువ. ఇంతకుముందే చెప్పాను, ఆయుష్ రేఖ ప్రారంభం నుంచే రెండు కలిసి విధంగా వస్తే పురుష సంతానం ఎక్కువ. అదేవిధంగా ఆయుష్ రేఖ లోపల శిరోరేఖ ప్రారంభమైన ఈ శిరోరేఖ అనేటువంటిది చూడు ఎలా ప్రారంభం అంటే ఏ స్థానంతో పనిలే, ఆయుష్ రేఖ లోపల నుండి బుద్ధిరేఖ కానీ ప్రారంభమైతే స్త్రీ సంతానం అధికము. అదేవిధంగా శిరో ఆయుష్ రేఖలు కలిసి ఉన్న చోట శిరోరేఖలు కొన్ని నిలువుగా వ్యాపించి ఉన్న ఇప్పుడు ఇలా ఉంది, ఇలా ఉంది చూడండి, కలిసి ఉన్న ఈ నిలువు రేఖలు ఎలా ఉంటాయి, లేదనుకుంటే లోపల పక్కైనా ఇలా ఈ విధంగా నిలువు రేఖలు పైకి ఉంటే ఎలా అయినా ఎలా అయినా అంటే లోపల ఉంటే వేరే ఫలితం, పైన ఉంటే ఫలితం చెప్తాం. శిరోరేఖ ఆయుష్ రేఖ కలిసి ఎడదాకా ఉంది. ఈ కలిసి ఉన్న చోట పైన నిలువు రేఖలు చాలా ఉన్నాయి. అంటే స్పష్టంగా దృఢంగా ఉన్న ఈ నిలువు రేఖలు అనేవి పురుష సంతానాన్ని సూచిస్తాయి. ఆయుష్ రేఖ బుద్ధిరేఖ కలిసి ఉన్న చోట ఈ కలిసి ఉన్న చోట నుంచి పై నిలువు రేఖలు పురుష సంతానం పెద్దవి సూచిస్తాయి. అదేవిధంగా లోపల నుంచి బుద్ధి రేఖ కానీ వస్తే ఈ లోపల నుంచి బయలుదేరి ఉంటే వాళ్ళకి స్త్రీ సంతానం ఉంటుంది. అదేవిధంగా పై సూక్ష్మ రేఖలు ఒకదానిపై ఒకటి వ్యాపించి ఉన్న, ఇప్పుడు ఈ సూక్ష్మ రేఖలు ఉన్నాయి కదా, చిన్న చిన్న రేఖలు ఇలా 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 ఒకదానికొకటి వ్యాపించి ఉంటాయి, కలిసిపోవడం కట్ చేసుకోవడం ఉంటాయి. అలా ఉంటే ఆ స్త్రీకి గర్భస్రావమని సంతాన నష్టమని చెప్పాలి. ఈ వీడియో గతంలో చెప్పాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.